జై విశ్వనాథ జై అన్నపూర్ణమాంబ జై, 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 జై విశ్వనాథ జై అన్నపూర్ణమాంబ జై. శ్రీ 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 జగద్గురు సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. సాక్షాత్తు ఆ సనారి విశ్వేశ్వరుల స్వాముల వారే స్వయంగా తన స్వహస్తాలతో రచించిన సంవాదమే ఈ యొక్క సనారి విశ్వేశ్వర సంవాదం. అన్నపూర్ణమ్మ తల్లి ఎన్నో ప్రశ్నలు సనారి వారికి వేసి అడిగేదంట. స్వామివారు అమ్మకి వివరంగా తెలియపరిచిందే వారిద్దరి మధ్య సంభాషణలే ఈ యొక్క సనారి సంవాదం. అయితే పార్ట్ వన్లో కొంతవరకు మనం తెలుసుకున్నాం. ఈరోజు పార్ట్ టూలో మిగతా సంవాదం కూడా తెలుసుకునే ముందుగా ఈ యొక్క సంవాదం చదవటానికి ఇలా ముందుకు నడిపిస్తున్న, నాకు సహాయం చేస్తున్న తెనాలి వాస్తవ్యులైన మానేపల్లి భాస్కరాచార్యులు అన్నయ్య గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ వీడియో స్టార్ట్ చేద్దామా? వేదాగమములు నిర్మిత సాధారణ లోక సంఖ్యా సౌశిష్టి విధోపాదాన విద్యలన్నీయు వాదంబులు నావి హస్తవాటంబాయిన్. లోక సంబంధమైన ఆచార వ్యవహారముల కొరకై వేదములు అనబడు ఆగమములు చే నిర్మితమైన అరవై నాలుగు కలలు నా వశమై ఉన్నవి. ఆకాశమే నా భువనము, ఏకాకియు నేను శక్తి ఎడమను గలిగేన్, ఏ కాలమందు నిలిచెదా నాకే గలిగుండు విశ్వనాథాఖ్యంబున్. ఈ ఆకాశమే నా స్వగృహము. ఏకాకిగా ఉన్నటువంటి నాయందు నా శక్తి నా ఎడమ భాగమున ఆశ్రయించి ఉన్నది. సర్వకాల సర్వావస్థలు ఉండేటువంటి నాకు మాత్రమే విశ్వనాథుడను నామము చెల్లును. నేను నిజంబు చెప్పి తిని నిశ్చయమే పరతత్వబోధయన్.
దానవ వర్గ నిర్జరులు దార మనుష్యులు సంయమాదులున్ దీని గ్రహించి విశ్వమయ దేవునిగాంచు నిదాన మార్గ సోపానములన్నీ ఉందెలిసి పావనముందుట గ్రంథమెట్లనన్. నాచే తెలుపబడిన ఈ పరతత్వ బోధ సత్యమైనది, నిశ్చయమైనది కనుక దీనిని దానవులైనను దేవతలైనను ఉదార స్వభావము కలిగిన మానవులైనను మనోనిగ్రహము కలిగిన సాధకులైనను ఈ గ్రంథమునందలి తెలియజేసిన తత్వజ్ఞానమును పరబ్రహ్మమును తెలుసుకొని జన్మ సాఫల్యము పొందు మార్గము ఎట్లంటే, పార్ట్ టూ సంవాదం తెలుసుకున్నాం కదండి. శుక్రవారం పార్ట్ త్రీ సంవాదం కూడా తెలుసుకుందాం. ఇలా వారానికి రెండు రోజులు అనగా సోమవారం, శుక్రవారం సంవాదం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై గురుదేవా.